హలో అండి, welcome to Hanvik Vlogs. Today's recipe వచ్చేసి pachadimukkalu అండి. సేమ్ యాజ్ టీజ్గా రోట్లో మనం నూరుకుంటే టేస్ట్ ఎలా ఉంటుందో అలానే ఉంటుందండి. నేను చెప్పినట్టు చేయండి, టేస్ట్ అయితే అలానే వస్తుంది. దీనికోసమని ముందుగా నేనైతే ఇక్కడ ఒక్క దోసకాయ తీసుకున్నానండి. సో మీరు కావాలంటే ఎక్కువైనా తీసుకోవచ్చు. నేను ఒక్క దోసకాయకి ఎన్ని పచ్చిమిర్చి కావాలి, ఎంత తీసుకోవాలి, చింతపండు అవి అన్నీ చెప్తానండి, చూడండి జాగ్రత్తగా. సో ఇక్కడ నేనైతే ఒక దోసకాయ తీసుకున్నాను. ఆ దోసకాయని చూసుకోండి, చేదు చూసుకోండి. అలానే దోసకాయ పుల్లగా ఉందో లేదో చూసుకోనండి. ఒకవేళ మనం దోసకాయ పుల్లగా లేకపోతే ఏం చేయాలంటే చింతపండు వేసుకోవాలి. పుల్లగా ఉంటే ఏంటంటే చింతపండు వేయాల్సిన అవసరం లేదు. సో నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా కట్ చేసుకోండి. మరీ సన్నగా కట్ చేయకండి, మీడియంగా కట్ చేసుకోండి. ఓకేనా? మీడియంగా కట్ చేసుకొని పెట్టుకోండి. సో అలానే పచ్చిమిర్చి తీసుకోండి. పచ్చిమిర్చి కూడా 10 to 12 తీసుకోండి. మంట ఉన్నాయో లేదో మనకు తెలుస్తుంది కదా, దాన్ని బట్టి పచ్చిమిర్చి అయితే తీసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత దానిలోకి జీలకర్ర వేసుకోండి. జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. అలానే పచ్చిమిర్చిని మిడిల్కి కట్ చేసి వేసుకోండి. 10 to 12 పచ్చిమిర్చి తీసుకోండి. ఇంకా కారం ఏం మనం ఎక్స్ట్రా యాడ్ చేయము. సో పచ్చిమిర్చితోనే చేస్తాం కాబట్టి పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ తీసుకోవాలి. సో మంచిగా వాటిని ఆయిల్లో అయితే వేపుకోండి ఆ పచ్చిమిర్చిని మొత్తం. అవి కొంచెం వేగిన తర్వాత దానిలోకి పల్లీలు తీసుకోండి. ఒకవేళ మీ దగ్గర వంకాయలు కనుక ఉంటే వంకాయలు వేసుకోనండి. పల్లీలు మనం ఎందుకు వేస్తున్నామంటే జస్ట్ గుజ్జు రావటానికి వేస్తున్నాము. సో ఒకవేళ వంకాయలు ఉన్నాయనుకో, వంకాయలు వేసుకుంటే ఏంటంటే 3 to 4 వంకాయలు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలానే కర్రీ కూడా గుజ్జు గుజ్జుగా వస్తుందండి. సో వంకాయలు లేకపోతే ఇలా కొన్ని పల్లీలు వేసుకోండి, 2 టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకోండి. అవి కూడా వేగనివ్వండి. అలానే చెప్పాను కదా, దోసకాయ పుల్లగా ఉంటే చింతపండు అవసరం లేదు. అదే దోసకాయ పుల్లగా లేకపోతే కనుక కొంచెం ఓ 2 రెబ్బలు చింతపండు వేసుకోండి. పుల్లగా ఉంటేనే బాగుంటుందండి pachadimukkalu తినేటప్పుడు. సో కొంచెం చింతపండు వేసుకొని వాటన్నిటిని వేపుకొని పక్కన పెట్టుకోండి. అవి కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని స్మూత్ పేస్ట్ లాగా పట్టుకోండి. ముందు పచ్చిమిర్చి ఇవి అయితే పట్టుకోండి. వాటర్ ఏమి యాడ్ చేయొద్దు, జస్ట్ అలా పల్సిస్తూ ఉంటే మొత్తం మెదిగిపోతుందండి. అవి పచ్చిమిర్చి మెదిగిన తర్వాత ముందుగా మనం మీడియంగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆ దోసకాయని కూడా వేసుకొని జస్ట్ పల్స్ ఇవ్వండి. ఓకేనా? మెత్తగా పట్టుకోకండి, జస్ట్ 2 or 3 times pulse ఇవ్వండి, సరిపోతుంది. చూడండి వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా సన్నగా కట్ చేసుకుంటే ఏమవుతుందంటే మిక్సీ పట్టినప్పుడు ఏమో మెత్తగా అయిపోతుందండి. అందుకని చెప్పి మీడియంగా కట్ చేసుకున్నామనుకో మంచిగా మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ ఎక్కనివ్వండి. హీట్ ఎక్కిన తర్వాత ఇంకొంచెం జీలకర్ర వేసుకోండి.
ఆ జీలకర్ర ఆయిల్లో వేగిన తర్వాత దానిలోకి పోపు గింజలు వేసుకోండి. పోపును కూడా ఆయిల్లో వేగనివ్వండి. పోపు గింజలు కూడా కొంచెం ఎక్కువే వేసుకోండి, బాగుంటుంది తినేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటుందండి. సేమ్ యాజ్ టీజ్గా రోట్లో నూరుకుంటే టేస్ట్ ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. ఇలానే చేసుకోండి మీరు కూడా, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలానే ఇక్కడ 2 ఎండుమిర్చి వేసుకోండి. అలానే కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. వేసుకొని వాటన్నిటిని బాగా వేగనివ్వండి ఆయిల్లో. అలానే కొంచెం ఇంగువ వేసుకోండి. అలానే 4 to 5 ఎల్లిపాయలు వేసుకోండి, దంచి వేసుకోండి వెల్లిపాయల్ని. వాటన్నిటిని ఆయిల్లో వేపుకోండి. అవి వేగిన తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే ఆయిల్లోకి యాడ్ చేయండి దోసకాయ దాన్ని. వాటర్ ఏమీ యాడ్ చేయొద్దు. వాటర్ యాడ్ చేయకపోయినా మనం పల్లీలు వేసాం కాబట్టి గుజ్జు అన్నది బాగా వస్తుందండి. సో వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం ఏమీ లేదు. అదంతా వేసుకొని దాన్ని ఆయిల్లో ఒకసారి మగ్గనివ్వండి. కొంచెం దీనిలోకి పసుపు వేసుకోండి, చిటికెడు పసుపు వేసుకోండి. అలానే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని సాల్ట్ అడ్జస్ట్ చేసుకోండి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఆ పసుపు ఆ సాల్ట్ అంతా పట్టేటట్టు కలుపుకొని ఒక 5 మినిట్స్ ఉడకబెట్టుకోండి. వాటన్నిటిని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వాటన్నిటిని ఉడకనివ్వండి. అంతే అండి, మనకి టేస్టీ టేస్టీగా ఉండే pachadimukkalu అనేది రెడీ అవుతుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.